ఎందరో మహానుభావుల దాతృత్వంతో కట్టించిన పురాతన ఆలయాలు శిథిలావస్థకు చేరుకుంటున్నాయి. ధూప దీప నైవేద్యాలు లేక ముల్లోకాల నేలే ముక్కంటి ఆవాసాల్లో అంధకారం అలుముకుంటోంది. ఆలనా పాలనా లేక అమ్మలగన్న అమ్మ గుళ్ళు ఆనవాళ్లే లేకుండా పోతున్నాయి. మాన్యం భూములు అన్యాక్రాంతం అవుతున్నా కూడా ఆదాయం మాత్రమే లెక్కగట్టుకునే దేవాదాయ శాఖ ధర్మాన్ని కాపాడే పన్ని గాలికొదిలేసింది. దేవాలయాల భూముల కబ్జాలపై వరుస కథనాలతో hmtv ధర్మ గంట మోగించడంతో హిందూ సంఘాలన్నీ రంగంలోకి దిగి ఆలయ భూముల్ని కాపాడేందుకు ఆందోళన బాటపట్టాయి. ఆలయాలను కాపాడాలంటూ విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ శాఖ రాష్ట్ర వ్యాప్త ఆందోళనలకు పిలుపునిచ్చింది.
తెలుగు రాష్ట్రాల్లో వందల ఏళ్ల క్రితం అప్పటి రాజులు, పాలకులు ఎన్నో ఆలయాలు నిర్మించారు. ఆలయాల్లో ధూప దీప నైవేద్యాలు, అర్చకుల జీతభత్యాల కోసం వేల ఎకరాల భూమిని ఆలయాలకు ఇనాంగా రాసిచ్చారు. ఈ భూముల్లో వ్యవసాయంపై వచ్చిన ఆదాయంతోనే ఆలయాల ఆలనా పాలనా జరిగేది. ఈ ప్రక్రియ అంతా చూసేందుకు ప్రతి ఆలయానికి ధర్మకర్త, పాలక మండలి ఉండేది. రాను రాను కాలం మారింది. పల్లెలు పట్టణాలు విస్తరించాయి. భూములకు రెక్కలొచ్చాయి. దీంతో ఆలయ భూములపై కన్నేసిన కబ్జాదారులు హిందూ దేవాలయాల భూములను ఆక్రమించుకుంటూ వచ్చారు. ఆలయ భూములను రక్షించాల్సిన దేవాదాయ ధర్మాదాయ శాఖ అలంకారప్రాయంగా మిగిలిపోయింది. చిన్ని నా బొజ్జ శ్రీరామరక్షగా మారింది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పనితీరు. ఆలయం ఏమైతే మాకేంటి, ఆలయం భూములు ఎవరు ఆక్రమిస్తే మాకేంటి, మాకు నెల జీతం వస్తుందా లేదా అన్నది మాత్రమే చూసుకుంటున్నారు దేవాదాయ శాఖ అధికారులు. కొంతమంది పనితీరు ఇలా ఉంటే మరికొందరు ఇంకా ఒక అడుగు ముందుకేసి కొన్ని చోట్ల ఆక్రమణదారులకు వత్తాసు పలికిన సందర్భాలున్నాయన్న ఆరోపణలు వెలుగుచూశాయి. హైదరాబాద్లో పురాతన ఆలయ భూముల ఆక్రమణలను ఎప్పటికప్పుడు ప్రజల ముందు పెట్టేందుకు, ప్రభుత్వం దృష్టికి తెచ్చేందుకు hmtv జాగోరే జాగో కార్యక్రమం చేపట్టింది. జాగోరే జాగో ప్రోగ్రాం ద్వారా హైదరాబాద్లోని పాత బస్తీతో పాటు పలు ప్రాంతాల్లో పురాతన ఆలయాల కబ్జాల భాగోతంపై hmtv వరుస కథనాలు ప్రసారం చేసింది. నగరంలోని ఆలయాల్లో కబ్జాల అంశాన్ని దేవాదాయ శాఖ దృష్టికి తీసుకువెళ్లారు. దేవాదాయ శాఖ ఉన్నతాధికారులతో సంప్రదించి కొన్ని ఆలయాల్లో ఆక్రమణల్ని తొలగించేలా యమునా పాఠక్ నిరంతరం కృషి చేస్తున్నారు. తాజాగా హైదరాబాద్ నగరం నడిబొడ్డున బేగం బజార్లో పరశురామ ఆలయ భూముల్లో ఆక్రమణలను తొలగించారు. పరశురాముని ఆలయ భూముల కబ్జాపై hmtv ప్రసారం చేసిన కథనాలపై దేవాదాయ శాఖ స్పందించింది. దేవాదాయ శాఖ కమిషనర్ ఆదేశాలతో కబ్జా స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా కొందరు కబ్జాదారులు అధికారులతో వాగ్వాదానికి దిగారు. పోలీసుల జోక్యంతో సిబ్బంది కూల్చివేతలు పూర్తి చేశారు. hmtv బృందంతో కలిసి యమునా పాఠక్ ఆలయ భూముల స్వాధీనంపై పోరాటం చేపట్టారు. దేవాదాయ శాఖ లెక్కల ప్రకారం పరశురాముని ఆలయానికి సంబంధించి కోట్ల విలువైన భూమి కబ్జాకు గురైనట్టు తేల్చారు. పదమూడు వందల గజాల భూమిలో కేవలం నూట నలభై గజాలు మాత్రమే ఆలయానికి వదిలేశారు. బేగం బజార్లోని ఆక్రమిత భూమికి సంబంధించిన వివాదం పంతొమ్మిది వందల తొంభై ఏడులో కోర్టు కేసులో ఉండగా ఇరవై ఐదేళ్ల తర్వాత రెండు వేల రెండులో దేవాదాయ శాఖకు చెందిన భూమిగా హైకోర్టు నిర్ధారించింది. అయినా ఆ భూమిని స్వాధీనం చేసుకోవటంలో దేవాదాయ శాఖ నిర్లక్ష్యం చేసింది. దీంతో హెచ్ఎంటీవీతో పాటు సామాజికవేత్త యమునా పాఠక్ హిందూవాదులతో కలిసి ఇటీవల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టారు. తాజాగా స్పందించిన దేవాదాయ శాఖ కబ్జాదారుల నుంచి భూమిని స్వాధీనం చేసుకున్నారు. అయినప్పటికీ కబ్జాదారులు మరోసారి అడ్డుకునే ప్రయత్నం చేశారు. పోలీసులు రంగప్రవేశం చేయాల్సి వచ్చింది. ఆలయానికి అడ్డుగా కట్టిన గోడల్ని కూల్చివేశారు. సంబంధిత భూమి ఆలయానికి సంబంధించిందిగా బోర్డు ఏర్పాటు చేశారు. దీంతో హిందూ ధర్మ పరిరక్షణ కార్యకర్తలు hmtv ఆలయ భూమిని ఆక్రమణల నుంచి కాపాడింది. తెలుగు రాష్ట్రాల్లో దేవాలయాల భూముల ఆక్రమణలపై hmtv ప్రసారం చేసిన వరుస కథనాలతో దేవాదాయ శాఖ పనితీరు బయటపడింది. దీంతో ఆలయాలకు భూములిచ్చిన దాతల వారసులు ముందుకొస్తున్నారు. దేవాదాయ శాఖ పనితీరుపై తీవ్రంగా విమర్శిస్తున్నారు. తమ పూర్వీకులు ఆలయానికిచ్చిన భూములను తిరిగి తమకు అప్పగించకున్నా భూములను కాపాడాలని డిమాండ్ చేస్తున్నారు. hmtv వరుస కథనాలు, దాతల వారసుల రియాక్షన్తో విశ్వ హిందూ పరిషత్ కూడా రంగంలోకి దిగింది. కేవలం ఆదాయ శాఖగా మారిన దేవాదాయ శాఖను రద్దు చేయాలన్న డిమాండ్తో రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు దిగింది. తిరుపతి లడ్డూ వివాదంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని, హిందూ దేవాలయాలపై ప్రభుత్వ పెత్తనం తొలగించి పీఠాధిపతులు, స్వామీజీలు, ఆధ్యాత్మిక సామాజికవేత్తలతో ధార్మిక పరిషత్ ఏర్పాటు చేసి హిందూ ధర్మాన్ని కాపాడాలని విహెచ్పి డిమాండ్ చేస్తోంది. ఇంకా దేవాలయాల్లో అన్యమత ఉద్యోగులను తొలగించాలని, అన్యాక్రాంతమైన ఆలయ భూములను తిరిగి స్వాధీనం చేసుకోవాలని, దేవాలయ స్థిర చరాస్తులను పరిరక్షించాలని, దేవాలయ వాణిజ్య సముదాయాలలో దుకాణాలను హిందువులకే ఇవ్వాలని, పూజ ప్రసాదాల తయారీకి ఉపయోగిస్తున్న వస్తువులపై అత్యున్నత స్థాయి సమీక్ష నిర్వహించాలని విహెచ్పి కోరుతోంది. అన్నింటికంటే ముఖ్యంగా దేవాదాయ శాఖను మొత్తానికి రద్దు చేయాలని కోరుతూ విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ శాఖ రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు దిగింది.
వార్త ఆగదు, నిజం దాగదు స్లోగన్తో నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజల పక్షాన పోరాడుతూ ప్రజా సమస్యలను ప్రభుత్వానికి వినిపించే గొంతుక అయిన హెచ్ఎంటీవీకి ప్రజల నుంచి వస్తున్న ఆదరణ అదనపు బలంగా మారింది. hmtv జాగోరే జాగో కార్యక్రమం ఎఫెక్టుతో అన్యాక్రాంతమైన ఆలయ భూములు తిరిగి స్వాధీనం చేసుకోవటంపై హెచ్ఎంటీవీని ప్రజలు అభినందించటం కొత్త శక్తినిచ్చింది. ఇదే ఉత్సాహంతో కబ్జాదారులు చెరపట్టిన అన్ని ఆలయాల భూములను ప్రభుత్వపరం చేసేందుకు hmtv నిత్యం శ్రమిస్తూనే ఉంటుంది.